హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఉసిరికాయతో ఊరగాయ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. మేమైతే ఉసిరికాయ అంటాము, మీరు లేదు అంటే ఇంకొక వేరే పక్క అయితే నెల్లికాయలు అని అంటారు. పెద్దవి, పెద్ద పెద్ద ఉసిరికాయలు అన్నమాట ఇవి. ఇవి ఉసిరికాయలు, ఇవి నాటి ఉసిరికాయలు అనమాట. దీంట్లో హైబ్రిడ్వి దొరికితే అవి ఇంకా చాలా పెద్ద పెద్దగా ఉంటాయి అన్నమాట. ఇవి నాటిది కాబట్టి ఇలా చిన్నగానే ఉన్నాయి. ఒక కాలు కిలో అంత తీసుకున్నాను. తీసుకొని కుక్కర్లో ఒక 2 విజిల్లు నీళ్లు పోసి కుక్కర్లో ఉడకపెట్టుకోవాలన్నమాట. ఇలా ఉడకపెట్టుకోవాలి. ఒక 2 లేదు అంటే 3 విజిలు ఇలా అంటే చాలు. చూడండి, గింజలు సపరేట్ అయిపోతాయి. ఇలా మొత్తం మనము గింజలు సపరేట్ చేసేసి ఈ కాయలన్నీ ఇలా సపరేట్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ నాటువి, ఆడ మందులు కొట్టిండేవి కాదు, హైబ్రిడ్ కాదు కాబట్టి మనకి ఇలాగే ఉంటుంది. ఇలా అన్నీ తీసేసి గింజలంతా సపరేట్ చేసుకోవాలా. సపరేట్ చేసేసి కుక్కర్లో ఒక 2 విజిల్లు రానిచ్చాను. ఇవన్నీ ఉడకపెట్టుకొని నీళ్ళంతా వంపేసి చూడండి, నీళ్ళు ఒక చూరు లేదు. ఇలాగే అంతా గింజలు తీసుకొని ఒక 10 నిమిషాలు అలాగే డ్రై అవ్వనివ్వాలి. కాస్త ఎండినట్లయితే నీళ్ళు ఉండే నీళ్ళు సాను అంతా ఇదైపోతుంది. లే మీ ఇంటి ముందర ఎండ వచ్చిందంటే ఎండలో అన్న ఇలాగ అన్ని గింజలు వంపేసి చూడండి, నేను ఒక 10 నిమిషాలు ఇలా ఎండలో పెట్టుకుంటున్నాను. తర్వాత మనము కారము, తిరాబాత అన్నీ వేస్తే చాలా బాగుంటుంది, నిలవ ఉంటుంది అనమాట. అది ఎలా చేయాలో చూపిస్తాను. ఈ ఉసిరికాయతో మనకు ఈ విటమిన్ చాలా ఉంటుందన్నమాట. హెల్త్కి చాలా మంచిది. డిహైడ్రేషన్ అయిపోయినా మనకి ఉసిరికాయ ఒక్కరవ తిన్నా, ఊరగాయ డైలీ మనం తిన్నా కొద్ది కొద్దిగా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఎండలో పెట్టుకున్నాం కదా, తర్వాత మరీ ఎక్కువసేపు ఏం అవసరం లేదు. చూడండి, ముడితే తెలుస్తుంది, తేమ లేకుండా ఉంటే చాలు. ఎండ లేకపోయినా పర్వాలేదు, అలాగే ఒక 10 నిమిషాలు వదిలేస్తే మీకు డ్రై లాగా అయిపోతుంది, తేమ లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక తిరాబాత పెట్టుకుంటాము. దానికి ఒక బాండ్లీలో ఒక 10 స్పూన్ల అయ్యేంత కాస్త నూనె ఎక్కువే పడుతుంది, ఎందుకంటే నిలువ ఉండాలి కాబట్టి. నూనె వేసి ఆయిల్ వేడెక్కే లోపల దానికి ఏమేమి కావాలని చూపిస్తాను. ఆవాలు, జీలకర్ర, మెంతపొడి, ఆవాలు మెంతులు రెండు వేయించి పొడి కొట్టుకున్నాను. కాస్తంత ఇంగువ, ఒక 2 ఎండుమిరపకాయలు, తగినంత ఉప్పు, తగినంత కారము, ఒక స్పూను పసుపు, నిమ్మకాయ ఒకటి తీసుకున్నాను. నాది ఒక 20 కాయలు దాకా ఉన్నాయి, అందువల్ల ఒక నిమ్మకాయ సరిపోతుంది. నూనె బాగా కాగింది. ఆవాలు వేసుకున్నాము. ఆవాలు వేసిన తర్వాత ఆవాలు చిట్ల తర్వాత ఎండుమిరపకాయలు, అందులోకి ఇంగువ, ఆవు పొడి, మెంతి పొడి, పసుపు పొడి వేసుకొని ఇందులోకి మనము పప్పులన్నీ ఇందులోకి వేసుకొని కలబెట్టుకోవాలన్నమాట. బాగా కలబెట్టుకోవాలి. మనం నూనె వేడెక్కుతానే ఆవాలు వేసుకున్నాము, ఎండుమిరపకాయలు వేసుకున్నాము, ఇంగువ వేసుకున్నాము, మెంతిపొడి ఆవు పొడి రెండు వేసుకున్నాము, పసుపు పొడిని వేసుకున్నాము. బాగా కలబెట్టుకోవాలి. ఇలా బాగా ఒక 2 నిమిషాలు చాలు, చాలాసేపు ఏం అవసరం లేదు. ఇప్పుడు కలబెట్టుకున్నాక ఉప్పు మీకు రుచికి తగినంత ఉప్పు వేసుకొని కలబెట్టుకోవాలి. ఇప్పుడు మిరప్పొడి మీ కారానికి తగినంత వేసుకోండి. వేసుకొని కలుపుకోవాలి. తర్వాత నిమ్మకాయ పిండుకోవాలి. ఫస్ట్ కలుపుకొని బాగా కలుపుకున్నాం కదా, కలుపుకొని ఒకటి తిని చూసి మీకు ఏమైనా కారం ఉప్పు పడుతుందంటే వేసుకోవచ్చు. కాస్త ముందుగానే ఉంది, ఎందుకంటే ఊరే కొద్దీ తగ్గిపోతుంది ఉప్పు కారం అంతా. ఆఫ్ చేసేసి చివర్లో నిమ్మకాయ పిండుకోవాలన్నమాట. నాకు పెద్ద నిమ్మకాయ, ఒక్క నిమ్మకాయ పట్టింది, చూసి వేసుకోవచ్చు. మరి ఇంకొక అర నిమ్మకాయ అయినా మళ్ళీ అయినా వేసుకోవచ్చు చూసి. బాగా నిమ్మకాయ పిండుకున్నాక బాగా కలపాలన్నమాట. ఒక 2 అవర్స్ 3 అవర్స్ వదిలేయాలి. తర్వాత మనము ఒక ఇలా ఇప్పుడు వేడిగా ఉంది కాబట్టి మనము స్టోర్ చేసి పెట్టుకోలేము. బాగా చల్లారాక ఒక 2-3 అవర్స్ తర్వాత ఇలా గాజు డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. 1 వీక్ అయినా బాగుంటుంది. మీకు 1 మంత్ 2 మంత్స్ వరకు ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలో అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని మరొక కంటైనర్లో పెట్టుకోవచ్చు అనమాట. నేను గాజుదే వాడుతున్నాను, మీరు అయినంత గాజు దాంట్లోనే వాడండి. చల్లారాలి, వేడిగా ఉంటుంది ఇప్పుడు మనము పెట్టేకి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వంటకాలతో మరీ కలుసుకుంటాము.